ఏపీలో టీడీపీ జనసేన కూటమిని గ్లాస్ గుర్తు పెడుతున్న టెన్షన్ అంతా ఇంతా కాదు. ఇండిపెండెంట్లకు గ్లాస్ గుర్తు కేటాయించడంతో రెండు పార్టీలు తలలు పట్టుకుంటున్నాయి. జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్న స్థానాలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తున్న స్థానాల్లో కూడా గాజు గ్లాస్ గుర్తును కేటాయించింది ఈసీ. Glass Symbol గుర్తు ఇంకా ఫ్రీ సింబల్స్ జాబితాలోనే ఉండడంతో ఇలా చేశామంటూ వివరణ కూడా ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణలో కూడా ఓ అభ్యర్థికి గ్లాస్ గుర్తు కేటాయించింది. తెలంగాణలో చేవెళ్ల నియోజకవర్గం నుంచి యాక్టర్, మోడల్ దాసరి సాహితి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది. రీసెంట్ గానే చేవెళ్ల నుంచి నామినేషన్ కూడా వేసింది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడంతో సాహితీకి కూడా గ్లాస్ గుర్తు కేటాయించింది ఈసీ. ఈ విషయాన్ని స్వయంగా ఆమె తన సోషల్ మీడియా అకౌంట్స్ లో పోస్ట్ చేసింది. తనకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ అని రీసెంట్ గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పింది సాహితీ. అటు పాలిటిక్స్ తో పాటు ఇటు సినిమాల్లో తనకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం అంటూ చెప్పింది. ఇప్పుడు ఆయనకు చెందిన గుర్తే ఈసీ తనకు కేటాయించడంతో చాలా సంతోషంగా ఉందంటూ పోస్ట్ చేసింది. పుట్టింది ఏపీలో అయినా హైదరాబాద్లోనే సెటిల్ అయింది సాహితీ ఫ్యామిలీ. ఓ పక్క మోడలింగ్ చేస్తూ మరో పక్క సినిమాల్లో కూడా నటిస్తోంది. మేకసూరి అనే సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన సాహితీ సోలో బ్రతుకే సో బెటర్, బోళా శంకర్, మా ఊరి పొలిమేర, సర్కార్ నౌకరి లాంటి చిత్రాల్లో నటించారు. మిగిలిన సినిమాల కంటే పొలిమేర సినిమాతో సాహితీకి మంచి పేరు వచ్చింది. పవన్ ఫ్యాన్ గా గ్లాస్ గుర్తుతో బరిలోకి దిగుతున్న సాహితీకి చేవెళ్ల పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎలాంటి రిజల్ట్ ఇస్తారో చూడాలి.